నమస్తే, నేను మీ సతీష్. 12 ఏళ్లగా జీడిపాకం సాగినట్టుగా సాగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో ఒక ట్విస్ట్ అయితే చోటు చేసుకుంది. మళ్ళీ ఏదైతే ఈ కేసుని ఇప్పటి వరకు గడిచిన 2 ఏళ్లగా ఏదైతే ఫిబ్రవరి 22 మే 4వ తేదీ నుంచి ఈ కేసు విచారణ చేస్తున్నటువంటి CBI జడ్జి రమేష్ బాబు మళ్ళీ ఆయనకి హనుమకొండ జిల్లా జడ్జిగా పోస్టింగ్ రావడంతో ఆయన అయితే కనుక ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ పై వెళ్ళినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఆయన వెళ్తూ ఇచ్చినటువంటి ఆదేశాలు మళ్ళీ కేసుని అయితే కనుక మొదటికి తీసుకొచ్చినట్లుగా కనిపిస్తోంది. మరి ఈ క్రమంలోనే ఏదైతే ఈ జరుగుతున్నటువంటి కేసు సాగుతున్నటువంటి తీరు, ఈ రకమైనటువంటి పరిణామాలు మాత్రం అటు రాజకీయ వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. మరి ఈ రకమైనటువంటి పరిణామాలు మరి ఇలాంటివి చోటు చేసుకున్నప్పుడు న్యాయం ఎప్పటికి జరిగాను, అసలు పూర్తిగా ఇలాంటి కేసులు ఎప్పుడు కొలిక్కొచ్చాను అనేటువంటి అంశాల పైన కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మరి ఇదే అంశాలపై మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులు ఇంకా అయిపోయింది, శిక్ష పడుతుంది అనుకున్న టైంలో మళ్ళీ మొదటికి రావడం, ఈ రకమైనటువంటి పరిణామాలు ఎలా అర్థం చేసుకోవాలి?
ఇది న్యాయ వ్యవస్థలో డొల్లతనం అని బయటపడుతుందండి. డొల్లతనమే. ఎందుకంటే మన చట్టం ఎంత పటిష్టంగా ఉంటాయంటే ఈ ప్రపంచంలో అన్ని దేశాల కంటే మన దేశంలో చట్టాలు చాలా పటిష్టంగా ఉంటాయండి. వాటిని అమలు చేసే వాళ్ళు దాని సన్నాసులు అవుతారు. దర్యాప్తు సంస్థలు అవన్నీ, లేకపోతే కొన్ని విచక్షణ అధికారాలు ఉన్న కొన్ని వ్యవస్థల్లో వాళ్ళు ఎలా దారుణంగా తయారయ్యారంటే పుచ్చిపోయి పురుగట్టేశారండి. వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఈ దేశాన్ని మనం ఏం చేస్తున్నాం, వాళ్ళు తలుచుకోవాల్సింది పోల్చుకోవాల్సింది ఎవరినంటే ఈ దేశ భద్రత కోసం బోర్డర్లో ప్రాణాలను పణంగా పెట్టి మన దేశాన్ని కాపాడుతున్నారు చూసారా, వాళ్ళ శ్రమ, త్యాగం, క్రమశిక్షణ, వాళ్ళ కష్టం వృధా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇలాంటి దద్దమ్మలో దొంగనా కొడుకుల కోసమే వాళ్ళు కష్టపడేది. వాళ్ళు ఎందుకు కాపాడాలండి దేశాన్ని? మన మధ్య దొంగలు తిరుగుతుంటే అశ్రిత పక్షపాతం, డబ్బుల కోసం గడ్డి తినే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఎవరి కోసం కష్టపడాలి? మీరు చెప్పండి, మీరు లాజిక్ ఉంది అందులో. ఇప్పుడు 12 ఏళ్ళు 10 ఏళ్ళు పైనుంచి అతను బయట తిరుగుతున్నాడు. జడ్జిలేమో not before me అని చెప్పేస్తున్నారు కొన్ని కేసులు. ఇదే కాదు, చాలా కేసుల్లో not before me అంటే ఎందుకు చెప్పాలి అలాగా? వాడు ఎవడన్నా అబ్జెక్ట్ చేస్తే అది కొంతవరకు పర్లేదు, నేను నిన్ను నమ్మట్లేదని అప్పుడు కొంచెం ఆలోచించవచ్చు. నీ అంత నువ్వే not before me వెళ్ళిపోవడం అంటే అనవసర నిజాయితీ, అక్కర్లేని మంచితనం కదా అది. నీకేం చెప్పారు ఆ కేసు తేల్చవయ్యా బాబు అంటే అసలే జీడిపాకంలో సాగుతుంది న్యాయ వ్యవస్థ, అందరికి అనుమానాలు అపోహలు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి వచ్చింది ఇంకా దారుణంగా పరిస్థితి అయిపోయింది. నిప్పు లాంటి వాళ్ళు కూడా నిప్పు కూడా చేతలు పడతాయి అన్నటువంటి పరిస్థితి వచ్చేసింది. ఆ మధ్యకాలంలో ఒక ఆయన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయ్యాడు, బాబు ఆయన వచ్చేసాడు ఏదో అయిపోద్ది అనుకున్నాం, ఏమీ అవ్వలేదు, ఏదో అయిపోద్దాం. ఎందుకంటే అతను జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు కూడా పచ్చిబూతులు తిట్టారు. అతనికి అది ఇవ్వద్దని ఆయన మీద కంప్లైంట్ ఇచ్చారు, ఆయన మీద లెటర్లు రాశారు. అయినా సరే ఆయన కనీసం కోపం చేమకుట్టినట్లేదు. మామూలు వాళ్ళు ఎవరన్నా సరే నీ దగ్గర పనిచేసేవాడిని కూడా నువ్వు ఒక మాట అంటే ఎప్పటికప్పుడు నీ దోల తీర్చాలనుకుంటాడు. కనీసం రియాక్షన్ ఉంటుంది. ఎవరు ఎవరిని మేనేజ్ చేస్తున్నారు, ఇది మేనేజ్ చేసినట్టే కనపడుతుంది. మళ్ళీ మొదట రావటం ఏంటండి, మధ్యలో ట్రాన్స్ఫర్లు. దీనికి పరిష్కారం ఏంటి చెప్పమంటారా?
ఈ కేసు తొందరగా తేలాలంటే ఏం చేయాలి తెలుసా మీకు? ఆ బెయిల్ రద్దు చేసి లోపల పెడేస్తే అతనే కష్టపడి బేగా తేల్చంటారు బాబుని బతిమాలుకుని తేల్చుకుంటాడు కేసు. లేదంటే అతను కనీసం వాయిదా కొట్టరాడు. ఇంతకన్నా దారుణం ఉండదండి ఇంకా ఈ దేశంలో. అంటే నువ్వు వేల లక్షల కోట్లు కొట్టేసి ఏదో రకంగా అధికారంలోకి వచ్చేసి ఆ డబ్బుతో పైన ఉన్న వాళ్ళు కొనేసుకుని ఎవడైనా అమ్ముడైపోతాడండి. దీన్ని బట్టి అర్థమవుతుందంటే ఎవడైనా అమ్ముడైపోతాడు, అమ్ముడు కాని వాడు ఎవడో లేడనేటువంటి అర్థమవుతుంది. I'm sorry to say. ఎందుకంటే కొంతమంది నిజాయితీ పరులకు బాధ కలుక్కుమంటారు. వాళ్ళకి 10 కుళ్ళిపోయిన పళ్ళు మధ్య 4 మంచి పళ్ళు ఉన్నా కానీ అవి కుళ్ళిపోయిన పళ్ళు కిందే కనపడతాయి. మెజారిటీ కుళ్ళిపోయి ఉన్నారు అన్ని వ్యవస్థల్లో. ఇది ఇయాళది కాదండి. చుండూరు మారణ హోమం జరిగితే వాళ్ళందరినీ కూడా వీళ్ళందరినీ నిర్దోషులను వదిలేయడు ఆయన ఒక ఆయన. దాన్ని అరిసిపోలేక చెప్పిపోలేక ఏం జరుగుతుందంటే ఏదైనా అంటే విమర్శించకూడదు ఇది అంటారు. ఎందుకు విమర్శించకూడదు? మీ ఇష్టం చేసేస్తే విమర్శించడం మాట్లాడరా? మీకు న్యాయ వ్యవస్థ మొత్తం ప్రక్షాళన చేయాల్సిన సమయం వచ్చిందండి. ఆ నియామకాలు కూడా వాళ్ళకి ఒక లాయర్ బాగా వాదించాడు చాలా సీనియర్ అని చెప్పి జడ్జి అయిపోకూడదు. వాళ్ళకి ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, రేపు డాక్టర్లకి వీళ్ళందరికీ ఎలా డాక్టరు రోగాన్ని చికిత్స చేస్తాడో, న్యాయమూర్తులు న్యాయం చేయటం కోసం, ధర్మం కాపాడటం కోసం అధర్మానికి అన్యాయానికి చికిత్స చేస్తారు. వాళ్ళు క్వాలిఫైడ్ అయ్యి ఉండాల్సి వచ్చినప్పుడు వీళ్ళు క్వాలిఫైడ్ అయ్యి ఉండాలి కదా. ఇప్పుడు చేతులు వణికి వాడి చేత ఆపరేషన్ చేయించరు కదా. అలాగే బుద్ధి వక్రంగా ఉన్నవాడు తీర్పులు చెప్పకూడదు కదా. దానికి ఏంటి గీటరాయి? అసలు న్యాయమూర్తి స్థానంలో రావాలంటే చాలా పరిణితి చెందినవాడు, చాలా నిజాయితీగా ఉన్నవాడు, ఫిల్టర్ చేసేయాలి, వడబోసేయాలి. సీనియారిటీ ప్రకారం అతను వెళ్ళిపోయినట్టు ఇతను వచ్చేస్తాడు అన్నట్టు ఎప్పుడు పెట్టకూడదు. ఓపి ఏమన్నా అవనివ్వండి, నా మీద కేసులు అయినా పర్లేదు. అది మారనంతకాలం ఈ దరిద్రం అలాగే ఉంటుంది. ఈ కళ్ళ ముందు చూడండి, అవినాష్ రెడ్డి విషయంలో, జగన్మోహన్ రెడ్డి విషయంలో, మొన్న chandrababu naidu గారి అరెస్ట్ విషయంలో, రఘురామకృష్ణరాజు గారి విషయంలో, ఈ 5 ఏళ్లలో 5-6 విషయాలు చూసాం మనం. చాలా దారుణమైన న్యాయ వ్యవస్థ మీద అనుమానం, అపోహ వచ్చే పరిస్థితి కనబడుతుంది. అంతకుముందు కూడా జరిగి ఉండొచ్చు, కానీ స్వల్పం. ఎవడో ఉంటాడు ఇంకా పట్టుకోలేకపోవచ్చు. ఇప్పుడు ఏదైనా చెడిపోయి మొత్తం కొట్టోడు తీసేసుకున్నారు. ఇంకా ఏమన్నా నమ్మాలో తెలియట్లా. ఏబి వెంకటేశ్వర గారి విషయం చూడండి, మొత్తం తీర్పు రాసేసిన తర్వాత రిజర్వ్ చేయటం ఏంటండి? ఇది అర్థమవట్లేదు. దీన్ని అర్థమయ్యేలా చెప్పండి ఎవరికన్నా.
ఇప్పటికే చూస్తే
సామాన్యుడికి అర్థమయ్యేలా చెప్తే బాగుండు. ఇప్పుడు నువ్వు తీర్పు వాదనలు అయిపోయి నువ్వు తీర్పు రాసేసావు, దాన్ని రిజర్వ్ చేయటం ఏంటి? ఎందుకు అది చెప్పాలా, ఆ కండిషన్ పెట్టాలా? నువ్వు ఎందుకు రిజర్వ్ చేస్తున్నావు, ఇంకా నీకు ఏం కావాలి సమాచారం, అయితే ఆర్గ్యుమెంట్ చేయండి. ఇది ఎవడు ఎందుకు అడుగుతలేదు? ఇది నా సందేహం ఇది. అలాగే అనేక మందికి సందేహం ఇది, ప్రజలకి, వాళ్ళందరికీ క్లారిటీ రావాలి.
అంటే ఇప్పటికే 6 జడ్జీలు ఇదే రకంగా, అంటే ప్రతిసారి డిశ్చార్జ్ పిటిషన్ల మీద అయ్యి మెయిన్ కేసుకి వెళ్ళే లోపు వాళ్ళంతా మళ్ళీ ట్రాన్స్ఫర్ అనో ఇంకో దగ్గరికి ఇంకో పోస్టింగ్లను అటు వెళ్ళిపోవడం, మళ్ళీ కేసు మొదటి నుంచి రావడం.
ఇంకా అందుకనే ప్రజలు ఏం కోరుకుంటారంటే ఇటువంటి వాళ్ళకి ప్రకృతే శిక్షించాలని కోరుకుంటున్నారు. అదే జరగాలి అంతే అండి. ప్రకృతే శిక్షించాలి, కర్మ సిద్ధాంతం మీద ఆధారపడాల్సిందే మన దేశంలో. ఇక న్యాయ వ్యవస్థ మీద కూడా అనుమానాలు వచ్చేసిన తర్వాత ఇక వాళ్ళు దిక్కేటండి ప్రజలకి. ఇప్పుడు దేశ ప్రజలందరూ కావాలని ఎన్నుకుంటారు ప్రధానమంత్రిగా, వాళ్ళు కూడా దొంగోళ్ళు సాయం చేస్తా, వ్యవస్థలను వాళ్ళ చేతిలో పెట్టుకుని పచ్చి దొంగ బందిపోటు దొంగలు వెనకాల నిలబడ్డారు వాళ్ళు. ఎవడు చెప్పుకుంటాడు ఎవడన్నా? పోనీ వీళ్ళ నుంచి బారి నుంచి కాపాడుతుంది న్యాయ వ్యవస్థ అనుకుంటే అంతకన్నా దారుణంగా ఉంది. ఈ దర్యాప్తు చేసి CBI వాళ్ళ మీద వాళ్ళు ఎవరిని పట్టుకున్నా, ఇప్పుడు దొంగని పట్టుకున్నా కానీ వాడి మీద అనుమానం వస్తుంది. ఈ దొంగలు వదిలేయటం వల్ల, పచ్చి హంతకులను వదిలేయటం వల్ల ఎవరిని నమ్మాలండి? ఎలాగే ఏంటి పరిస్థితి? మన ప్రజాస్వామ్యం వద్దురా బాబు అనిపిస్తుంది ఇప్పుడు. ఈ లొసుగులు, ఈ చట్టాలను ఇంకా బిగించాల్సిన అవసరం ఉంది. ఆ హోల్స్ పోడ్చాలి కదా. నీకు ఒక హోల్ వెతుక్కుంటాడు, నువ్వు ఎలా ఎంత కఠినమైన చట్టం చేసినా ఎక్కడ చోట బొక్క వెతుకుతారు. ఆ బొక్క నువ్వు పోడ్చాలి కదా మళ్ళీ సరే. అదే బొక్క అలాగుండేస్తే గాలి జనార్దన్ రెడ్డి కేసుల్లో ఓ జడ్జి గారు ఊరేసేసుకున్నాడు, చూసావా, సూసైడ్ చేసుకున్నాడు. ఏ ఎందుకు వచ్చింది అవసరం? వీళ్ళు మేము చాలా నిప్పత్తులని చెప్పకూడదు. అతను ఆ డబ్బులు తినబట్టే కదా ఆత్మహత్య చేసుకున్నాడు, అతను కూడా జైల్లోకి వెళ్ళాడు కదా. అంటే నిప్పత్తులు ఎవడో నిప్పత్తులు కాదు, ఎవడో శ్రీ వైష్ణవులు కాదు. రొయ్యల బుట్టలు మాయమైపోతున్నప్పుడు శ్రీ వైష్ణవులు ఎందుకు ఒప్పుకుంటాం? దీని మీద చర్చ జరగాలి దేశం మొత్తం మీద. ఇందులో మార్పు రావాలా, చట్టాలు మార్చాలా, వీళ్ళ నియామకాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలా. సుప్పిని శుద్ధపోసని సాంప్రదాయాన్ని అన్నవాడినే ఇవ్వాలి. అక్కడ దొరుకుతారు. ఈ దేశంలో బోలెడంత మంది ఉన్నారు, గ్యారంటీగా దొరుకుతారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా పూర్తిగా ఈ జరుగుతున్నటువంటి పరిణామాలు. అంటే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ పైన కూడా అనుమానాలు రేకెత్తించే విధంగా ఉన్నాయి. కాబట్టి అలాంటివి ఘటనలు చోటు చేసుకోకుండా ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఆ వ్యవస్థలో కూడా ప్రక్షాళన జరగాల్సినటువంటి ఆవశ్యకత అయితే కనిపిస్తూ ఉందన్నటువంటి భావన కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు.